శ్రీ VNR న్యూస్కి స్వాగతం. రాజకీయాల నుంచి తప్పుకుంటున్న మాజీ ఎమ్మెల్యే శ్రీనాథ్ రెడ్డి. పీలేరులో సంచలనంగా మారిన శ్రీనాథ్ రెడ్డి ప్రకటన. సుదీర్ఘ రాజకీయాల నుంచి నిరవధికంగా తప్పుకుంటున్నానని మాజీ ఎమ్మెల్యే, ఉమ్మడి చిత్తూరు జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ జీవి శ్రీనాథ్ రెడ్డి బుధవారం ప్రకటించారు. పీలేరు నియోజకవర్గంలో రాజకీయ కుటుంబంగా పేరొందిన శ్రీనాథ్ రెడ్డి తండ్రి జీవి చంద్రశేఖర్ రెడ్డి రాజకీయంగా పేరు ప్రఖ్యాతలు కలిగి ఉన్నారు. పీలేరు నియోజకవర్గంలో కాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రాజకీయంగా శ్రీనాథ్ రెడ్డి కుటుంబం బలమైంది. తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర శ్రీనాథ్ రెడ్డి పోషించారు. టీడీపీ తరపున జిల్లా పరిషత్ చైర్మన్గా ఎంపికయ్యారు. వ్యక్తిగతంగా అందరితో ఎంతో చనువుగా ఉంటూ అభివృద్ధి పనుల్లో ముందుండేవారు. కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పార్టీ పరంగా ఎంతో సహకరించేవారు. వివిధ కారణాల వల్ల పార్టీలు మారడం జరిగింది. ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ నాయకులు తమకు సముచిత గౌరవం ఇచ్చారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. వివిధ కారణాలు, ఆరోగ్యరీత్యా రాజకీయాల నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నాను.
రాజకీయాల నుంచి దూరమైన నా వల్ల అయ్యే సహాయం చేస్తూ ఉంటాను. నా రాజకీయ ప్రస్థానంలో నా వెనకంటి నడిచిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే శ్రీనాథ్ రెడ్డి రాజకీయాల నుంచి తప్పుకోవాలని నిర్ణయం ప్రకటన పీలేరు నియోజకవర్గ వ్యాప్తంగా సంచలనంగా మారింది.